Hello everyone, welcome to A G H fertilizers. పత్తి పంటలో ముప్పై నుండి నలభై రోజుల్లోపు వచ్చే సమస్యను AGH మందులతో ఎలా నివారించాలో ముందు వీడియోలో తెలుసుకున్నాం. ఇప్పుడు పత్తి వేసిన నలభై రోజుల తర్వాత పత్తి పంటలో వచ్చే సమస్యలకు AGH వారి మందులు ఏంటివి, వాటిని ఎలా వాడాలో తెలుసుకుందాం. పత్తి వేసిన నలభై రోజుల తర్వాత పూత రావడం ప్రారంభమవుతుంది. AGH భూమి అనేది పూత రావడానికి, వచ్చిన పూత రాలకుండా ఉండడానికి సహాయపడుతుంది. భూమిని ఐదు మిల్లీ లీటర్ను ఒక లీటర్ నీటితో కలిపి స్ప్రే చేసుకోవాలి. పూత వచ్చే సమయంలో తెల్లదోమ, పచ్చదోమ సమస్యలు వస్తుంటాయి. అప్పుడు AGH వారి టార్గెట్ ను రెండున్నర మిల్లీ లీటర్ను ఒక లీటర్ నీటితో కలిపి స్ప్రే చేసుకోవాలి. అలానే పై ముడత, కింద ముడత, పేనుబంక, నల్లి, జీడ వంటి సమస్యలకు AGH వారి పర్ఫెక్ట్ ను రెండున్నర మిల్లీ లీటర్ను ఒక లీటర్ నీటితో కలిపి స్ప్రే చేసుకోవాలి. ముఖ్యంగా యాభై రోజుల తర్వాత పూతలో గుడ్లు ఉండి అవి గులాబీ రంగు పురుగులోకి మారే అవకాశాలు ఉండవచ్చు. కావున ఈ గులాబీ రంగు పురుగు సమస్యను అధిగమించడానికి AGH మిస్టర్ కాటన్ ను రెండున్నర మిల్లీ లీటర్ను ఒక లీటర్ నీటితో కలిపి స్ప్రే చేసుకోవాలి. అలానే పత్తి పంటలో అనేక రకాల తెగుళ్ల సమస్యలు వస్తుంటాయి. అప్పుడు AGH వారి క్లియర్ ఆల్ క్లియర్ ను రెండున్నర మిల్లీ లీటర్ను ఒక లీటర్ నీటితో కలిపి పంటపై స్ప్రే చేసుకోవాలి. లద్దె పురుగు, పచ్చ పురుగు సమస్యకు AGH వారి టైగర్ అద్భుతంగా పనిచేస్తుంది. దీనిని రెండున్నర మిల్లీ లీటర్ను ఒక లీటర్ నీటితో కలిపి స్ప్రే చేసుకోవాలి. అలానే పత్తి పంటలో దోమ ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు AGH టెంపర్ ఎనభై గ్రాములు ఒక ఎకరాకి సరిపోతుంది. ఇలా పత్తి పంటలో సమస్య ఏదైనా AGH మందులతో నివారించవచ్చు. మీకు అందుబాటులో ఉన్న మా AGH ప్రొడక్ట్ డీలర్ షాప్ సమాచారం కోసం ఈ క్రింది నెంబర్స్ అయిన nine zero one zero seven one zero triple six లేదా nine zero one zero seven eight two triple six call చేస్తే మా ప్రతినిధి మీకు కావాల్సిన సమాచారాన్ని అందిస్తారు. రైతు సోదరులందరూ ఇలాంటి ఉపయోగకరమైన సమాచారాన్ని పొందేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.